రా రా ఇస్తాం కానీ రావు. ఎట్లా వస్తాయి? రావు రావు. ఇతలు అడగనే ఒక నేను బేరం ఇతలు అడుగుతాను. పైన అడితే చెప్తాను నేను. లోపల ఆ, లోపల బేరం లేదు.
నీకు కూడా నాని బేరం తీసేసి చెప్పాను మొత్తం నేను కుల్లగా. 30 30 అంటుండే సాపరం కదా.
ఇడిచిపెట్టు, దాన్ని ఏం బాధలేదు. ఇడిచిపెట్టు, దాన్ని ఏం బాధలేదు. ఏం నీకేం రావు, నీకేం సొమ్మేం అవునా? 4 గంటలు ఉన్నాయి, 6 గంటలు ఉంటాయి, 2 గంటలే ఉన్నాయి. హాయ్ ముసలి అంటుండ్రు.
రెండు రెండు వన్లోనే ఉన్నాయి. రెండు రెండు పనులలోనే.
రెండు రెండు గంటలే ఉన్నాయి.
సైజ్ ఎంత ఉన్నాయన్నా?
60 సైజు ఉన్నాయి.
రెండు 60 సైజు ఉన్నాయి.
ఎవరికైనా
ఎట్లా పోనా?
పోమని చెప్పాను. ఉండు, ఇంకా గంట సేపు ఉండు, బాధ ఏం లేదు. ఏమన్నది? ఊక అది ఊక ఇట్లా సంతల కాట్లేమో ఇంటికాడ పశువులు నువ్వు ఏడ సేవేటు కింద ఒడ్ల కాడ సేవేటు ఏమన్నది? చెప్తున్నా, నువ్వు పైన ఆడితేనే లోపల బేరం లేదు.
లోపలనే
ఎంత ఇతల ఎంత రూపాయన ఇతర
ఎట్లా అంటే ఐదు తక్కువ,
ఎవరిని మోసం బేరం అసలు ఎవరు దుడ్లు వాళ్ళ కడి చేతులు. ఓకే, నేను వాళ్ళని అడిగిస్తున్నా, ఎవరైనా మీరు నా చుట్టాలా?
ఐదు తక్కువ, ఐదు తక్కువ, ఐదు తక్కువ.
ఇతల లేదు, పైన ఆడితేనే ఇస్తాను చెప్తున్నా.
నువ్వు లోపల ఏమన్నా, నువ్వు లోపల ఏమన్నా మాట్లాడు.
లోపల బేరం లేదు, పొడుగు ఏం లేదు.
ఊకే పొడుగు బేరం లేదు. తాడేలే నేను దుడ్లు ఎంచాలా మళ్ళీ ఊకే లేదు. చూడు మళ్ళీ ఐదు తక్కువ అయితే మళ్ళీ చూసుకో, చూడు చూడు, ఊకే సీదా బేరం చెప్పు.
సీదా చెప్ప నాయన, నేను 50,000 చెప్తా, నాకు 30,000 చెప్పిండు డైరెక్ట్.
అన్న అవి ఎంత లేదు ఊకే. లేదు, ఒకటి తక్కువ, ఐదు తక్కువ.
ఇతల బేరం లేదు, ఇతల బేరం లేదు. నీకు అప్పుడే అదే చెప్పినా ఇంత 2 వందలు ఉన్నాయా? 2 వందలు చూసుకో.
చూడు మళ్ళీ ఆలోచన అడిగినా మళ్ళీ ఇంకేమి
అది చూపాను అట్లే, అది కూడా చూపాను.
ఎంతలో అంత కడితే
ఇది కూడా 2 వందలు.
మళ్ళీ
సౌకం కూడా కాదా? 2 వందలే ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి హెవీ సైజులో ఉన్నాయి. మరి రెండు పళ్ళ దుల్లే
రాదు.
చూడు ఆలోచన చేసుకో.
వచ్చేసి 60 సైజు
మళ్ళా
ఆలోచన నీవు ఆలోచన చేసుకో, నేను ఆలోచన
వరకు ఉన్నాయని చెప్తున్నాడు.
చేసుకున్న దానికి అడిగినా
మరి సైజ్ అయితే
ఏం లేదు.
ఇంకా లాస్ట్ అంటే ఇంకా అత్యాచారంగా
బాగున్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు. మరి
రావు, ఏ రావు,
ఐదు తక్కువ ఏం ఆలోచన
రావు. చెప్పినా మా 30,000 చెప్పిండు కదా.
అవు చెప్పింది చెప్పినా కానీ నాన్న కూడా
మళ్ళీ 25,000 కట్టుకోతా, 25,000 కట్టుకోపోతావా?
ఐదు అయితే మనది, ఐదు తక్కువ అంటే మనది తీసుకో, ఎంచుకుంటావు పైసలు కూడా ఎంచుకో.
రాదు, వదిలే, ఇడిచిపెట్టు. ఇడిచిపెట్టు అంటే ఏం అవసరం లేదు, పైసలు నేను చూసినా అనుకో. చెప్తున్నా 2.50 చెప్పినా, 2,50,000 చెప్తున్నా.
అన్న ఎంత చెప్తున్నా? 2,50,000 చెప్తున్నా.
నువ్వు కొనేది ఉంటే టక టక అడుగు, ఆయన చెప్తాడు.
ఎంతవరకు అడుగుతున్నా?
ఆయన అన్న కాడికి కాదు.
ఎంతవరకు అడుగుతుండ్రు ఇప్పుడు వాళ్ళు?
5,000 తక్కువ 2 లక్షలు
5,000 తక్కువ 2 లక్షలు అయితే అడుగుతుంది. మీరు ఫైనల్ ఏడు వరకు వస్తానా? ఫైనల్ ఏడు వరకు ఇద్దాం అనుకున్నా.
2.30 అయితే ఇస్తాను చెప్తున్నా.
2.30 వరకు అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళల్లో ఉన్నటువంటి రెండు కోడెలు మరి 60 సైజు ఉన్నాయి. మరి 2 లక్షలకు 5,000 తక్కువ అడిగితే కూడా మరి ఇవ్వట్లేదు. 2,30,000 వరకు అయితే ఇస్తానని చెప్తున్నాడు అన్న. అన్న, మీ పేరన్నా?
కే రాజు.
కే రాజు. ఎవరన్నా?
బుషెడిపల్లి.
బుసిరెడ్డిపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా.
పానగల్ మండలం.
ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అన్నగారికి అయితే కాంటాక్ట్ అవుతుంది. నెంబర్ ఏముంది?
970.
970.
40.
40.
456.
456.
22.
22.
2.
అదే 22 లాస్ట్. ఓకే, ఒకసారి ఇట్లా కొద్ది పక్కకు పట్టానా?
చూసుకోండి అన్న. జరగనా కొంచెం.
ఓకేనా మరి, thank you మరి.